మేషం. కార్తీక పౌర్ణమి ఈ మేష రాశిలో ఏర్పడుతోంది. అలాగే కర్కాటక రాశిలో ఉచ్చ స్థితిలో గురువు ఉండటంతో వీరికి ఇకపై గజకేసరి యోగం ఏర్పడుతోంది. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. మనస్సులో ఉన్న కోరికలు అన్ని కూడా నెరవేరుతాయి. రాజ, ధనయోగం కలుగుతుంది. అలాగే మానసికంగా కూడా సమస్యల నుంచి విముక్తి పొందుతారని పండితులు చెబుతున్నారు. మిథునం. ఈ రాశి వారికి కార్తీక పౌర్ణమి నుంచి అంతా మంచే జరుగుతుంది. ఉద్యోగం, డబ్బు ఇలా అన్నింట్లో ఉన్న సమస్యలు తీరిపోతాయి. అనుకున్న పనులు అన్ని కూడా జరుగుతాయి. ఆర్థికంగా అన్ని సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. కర్కాటకం. గణపతి, శివుడిని ఈ రాశి వారు పూజించడం వల్ల ఉద్యోగంలో మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. ఏ వ్యాపారం చేపట్టినా కూడా లాభాలు వస్తాయి. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. తులారాశి. వీరికి సప్తమ స్థానంలో చంద్రుడి బలం పెరగడం వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీంతో అదృష్టయోగం పట్టే అవకాశం ఉందని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో అయితే ఎలాంటి సమస్యలు రావని పండితులు చెబుతున్నారు. మకర రాశి. ఉచ్చ స్థానంలో గురువు కారణంగా ఈ రాశి వారికి గజకేసరి యోగం ఏర్పడనుంది. దీనివల్ల వీరికి అన్ని విధాలుగా మంచి జరగనుంది. ముఖ్యంగా శివార్చన ఈ రాశి వారు చేస్తే సంతానం కలిగే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. మీనరాశి. వీరికి రాశ్యధిపతి గురువుతో గజకేసరి యోగం ఏర్పడనుంది. దీనివల్ల వీరికి అపర కుబేర యోగం ఏర్పడనుంది. అయితే వీరు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం లేదా పూజ చేయడం వల్ల వీరికి అన్ని విధాలుగా మంచి జరగనుందని పండితులు అంటున్నారు.